అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part fifty nine. Harsha వెళ్ళగానే క్లాస్కి వెళ్తున్న అంజుని చూసి బాబీ అని పిలిచింది. దివి ఏంటని వెనక్కి తిరిగి చూసిన అంజు దగ్గరికి వచ్చి ఆమె చేతులు పట్టుకొని నన్ను క్షమించు బాబీ అనింది. పర్వాలేదు దివి, అవన్నీ మనసులో పెట్టుకోకు. లేదు బాబీ, నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అని కళ్ళ నీళ్లతో చెబుతుంటే, లేదు దివి, అందులో నీ తప్పేం లేదులే, నువ్వేం చేస్తావు చెప్పు అంటున్న అంజలి మాటలకి ఇంత మంచి మనస్తత్వం గల మా బాబీని బాధ పెట్టాను, క్షమాపణ అడిగే రైట్స్ కూడా లేవు నాకు అంటుంటే, పిచ్చి పిల్ల, నేనేం ఫీల్ అవ్వట్లేదు, నువ్వు ఎక్కువగా ఆలోచించి బుర్రపాడు చేసుకోకు, పద క్లాస్కి వెళ్దాం, టైం అవుతుంది, స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యు అని చెప్పి ఇద్దరూ క్లాస్కి వెళ్ళారు. ఏమైంది ఈరోజు నీ హీరో రాలేదేంటి, కనిపించట్లేదు అనగానే శ్రీని షార్పుగా చూసింది హన్షి. ఏంటి అలా చూస్తున్నావు, నిజం చెప్పు, అభి అంటే నీకు ఇష్టం లేదా అనగానే శ్రీ అనింది గట్టిగా. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆల్రెడీ మా జీవితాల్లో జరిగిన ఘోరాలు చాలవనా ఇంకోటి తలలో పెట్టుకోవడానికి? మా భయ్య ఇప్పటికే మా గురించి చాలా బాధపడుతున్నాడు, ఇక తనని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేదు. మరి వాడు నిన్ను వదిలిపెట్టట్లేదు కదే, వదిలిపెట్టకపోతే ఏం చేస్తాడు, పట్టుకొని ఊరేగుతాడా? నువ్వు ఊ అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు బేబీ అంటున్న వాయిస్ పక్క నుండి వినబడుతుంటే తల తిప్పి చూశారు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని హన్షిని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు అభి. అతన్ని చూడగానే మూతి బిగించింది హన్షి. వాళ్ళిద్దరి మధ్యలో నేనెందుకు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీ. తను అలా వెళ్ళిందో లేదో ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కొని, ఏంటి పాప నా గురించి తక్కువ అంచనా వేస్తున్నావా? నేనంటే నీకు ప్రేమ ఉన్నా కానీ ఇష్టం లేనట్లు అలా మాట్లాడుతున్నావు. అయినా మీ భయ్య గురించి అంత భయం ఎందుకే, నేను చూసుకుంటానని చెప్పాగా. షడాప్ అభి, ఇప్పటికే మా ఫ్యామిలీలో జరగకూడనివి జరిగాయి, ఇప్పుడిప్పుడే కాస్త ప్రశాంతంగా ఉంటున్నాం. మళ్ళీ నువ్వు వచ్చి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయకు ప్లీజ్, నన్ను వదిలేసేయ్. నాకు మా భయ్య కంటే ఏది ముఖ్యం కాదు. ఇక ఈ డ్రామా ఇక్కడితో ఆపేసే అభి అంటున్న హన్షి మాటలకి కోపంతో ఆమె బుగ్గలు వత్తి, ఏంటి నేను డ్రామాలాడుతున్నానా? నా ప్రేమ డ్రామాలాగా కనిపిస్తుందా? నన్ను ఏమన్నా భరిస్తాను కానీ నా ప్రేమను అవమానిస్తే అస్సలు ఊరుకోను. నేను వన్ వీక్ వరకు కాలేజ్కి రానని నిన్ను ఒకసారి కలిసిపోదామని వచ్చాను. ఇలా మాట్లాడతావని తెలిస్తే వచ్చేవాడిని కాదు అని ఆమె నుదుటి మీద ముద్దిచ్చి, నువ్వు నన్ను మాటలతోనో నీ బిహేవియర్తోనో దూరం చేయాలని చూస్తున్నావు కానీ నేను నిన్ను నా ఊపిరి ఉండగా వదిలిపెట్టను హన్షి అని చెప్పి ఆమెను వదిలి వెళ్ళిపోయాడు అభి.
వెళ్తున్న అభిని అలాగే చూస్తూ ఉండిపోయింది హన్షి. వన్ వీక్ అతన్ని చూడకుండా ఉండగలనా అన్న దిగులు మొదలైంది హన్షికి. అతనితో ర్యాష్గా మాట్లాడింది కానీ ఇప్పుడు అతన్ని వదిలి ఉండాలంటే మనసంతా ఎలాగో అనిపిస్తుంది. ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదకి ఎప్పుడో జారిపోయాయి. ఆమె భుజం మీద పడ్డ చెయ్యికి లోకంలోకి వచ్చింది. ఏమైంది హన్షి అనింది. అంజు కళ్ళు తుడుచుకొని ఏం లేదు బాబీ. మరెందుకు ఏడుస్తున్నావు? అభి నిన్నేమైనా అన్నాడా? అదేం లేదు బాబీ, కళ్ళల్లో డస్ట్ పడింది అంతే అని కవర్ చేసింది. కానీ అంజలికి మాత్రం ఏదో జరిగింది అని అర్థమైంది. ఇక ఇద్దరు కలిసి అక్కడి నుండి క్యాంటీన్కి వెళ్లారు. ఇక్కడ హర్ష ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేయండి, ప్రెస్కి ఇన్ఫామ్ చేసి ప్రెస్ మీట్ కూడా అరేంజ్ చేయండి అని చెప్పగానే ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు అలెక్స్. ఏమైంది భయ్యా ఇంత సడన్గా ప్రెస్ మీట్ ఏంటి? ఈవినింగ్ నువ్వే చూస్తావుగా దేనికో. ఇక ప్యూన్ ఇద్దరికి కాఫీ తీసుకురావడంతో సిప్ చేస్తూ భయ్యా నేను కూడా ఇప్పటి నుండి రెగ్యులర్గా ఆఫీస్కి వస్తాను. ఓకే శివ, నేను కాదనలేదు కదా అంటున్న హర్ష క్యాబిన్కి మే I come in sir అంటూ లోనికి వచ్చింది. బ్లాక్ కలర్ మినీ ఫ్రాక్లో చాలా హాట్గా ఉంది. మనకు మన బాబుకు కాదు. ఆమె అవతారం చూసిన హర్ష కనుబొమ్మలో ముడిపడ్డాయి. ఇటువైపు కూర్చొని చూస్తున్న శివ కూడా నొసలు చిట్లించాడు. సార్ it's my certificates అంటూ తన సర్టిఫికేట్స్ని హర్ష చేతిలో పెట్టి అతని ముందున్న చైర్లో కూర్చుంది. వాట్స్ your name అన్నాడు సర్టిఫికేట్స్ చెక్ చేస్తూ. My name is Lalasa అనింది. మిస్ లాలస, మీరు వర్క్ చేసే కంపెనీ వదిలి మా కంపెనీకి ఎందుకు వచ్చారు? అది కూడా మంచి కంపెనీనే కదా. అందులో శాలరీ చాలా తక్కువగా ఇస్తున్నారు సార్, అందుకే మీ కంపెనీకి వచ్చాను. వన్ వీక్ మీ వర్క్ని స్పై చేసి తర్వాత మీకు జాబ్ ఇవ్వాల్సి ఉంటుంది. Okay sir, you can go అన్నాడు సర్టిఫికేట్స్ తీసి ఆమె చేతిలో పెడుతూ. మినీ ఫ్రాక్ పాప సర్టిఫికేట్స్ని చేతిలోకి తీసుకుని హర్ష చాంబర్ దాటుతుందనగా చిటికేశాడు. తల తిప్పి చూసి చెప్పండి సార్. ఇది ఆఫీస్ అనుకుంటున్నావా ఫ్యాషన్ షో అనుకుంటున్నావా? ఆఫీస్కి రేపటి నుండి ప్రాపర్ డ్రెస్లో రావాల్సి ఉంటుంది. ఇలా డ్రెస్సింగ్ సెన్స్ లేకుండా నా ఆఫీస్లో అడుగు పెడితే నడవడానికి నీ కాలు లేకుండా చేస్తాను అని సీరియస్గా చెప్పి గో అన్నాడు. అతడి బేస్ వాయిస్కి భయపడి వెళ్ళిపోయింది లాలస పాప. అదేంటి భయ్యా, ఏ పోస్ట్ ఖాళీగా ఉందని ఆ అమ్మాయి జాబ్ కోసం వచ్చింది? పోస్టు ఖాళీ చేస్తే రాకుండా ఎలా ఉంటుంది అన్నాడు వెళ్ళిన పాప వైపే చూస్తూ. భయ్యా నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు షార్ప్గా చూశాడు హర్ష. ఇక మౌత్ మ్యూట్ చేసుకున్నాడు శివ. ఏం చేస్తున్నారు హబ్బీ, ఇదంతా ఏంటి సడన్గా ప్రెస్ మీట్ దేనికి అంటూ కంగారు పడుతుంటే వెయిట్ వైఫీ, నీకే అర్థమవుతుంది కదా అంటూ హుందాగా రెడీ అయ్యి లైట్ గ్రీన్ కలర్ శారీ, మెడలో లైట్గా జ్యువెలరీ వేసుకొని సింపుల్గా రెడీ అయ్యి ఇక వెళ్దామా హబ్బీ అనింది. ఆమెను నిమిషం అలాగే చూసి కాటుక తీసి అంజలి నడుముకు దిద్ది ఆమెను తీసుకుని కిందకి నడిచాడు హర్ష.
అతడిని చూస్తూ నడుస్తుంది అంజు. ఎందుకలా చూస్తుందంటారు మాస్టారు? నేను చెప్పనా? దిష్టి చుక్క పెట్టాడు కానీ ముద్దు పెట్టడం మర్చిపోయాడని మూతి ముడుచుకొని చూస్తుంది. బాబుకి మంట పెట్టి ముద్దులు ఎక్స్పెక్ట్ చేస్తావేంటే? ఇక మీడియా మొత్తం భాటియా ఫ్యామిలీని చుట్టుముట్టారు. అందరినీ చూసిన అంజుకి భయంతో చెమటలు పడుతున్నాయి. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న హర్ష ఆమె చెయ్యిపై చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేశాడు. తల తిప్పి హర్షని చూసింది. నో టెన్షన్ వైఫీ అన్నట్లు కల్లార్పాడు. అతనిచ్చే భరోసా ఆమెకు ధైర్యాన్నిస్తుంటే అప్పుడు కుదుటపడింది మనసు. ఇక ఆమె చెయ్యి పట్టుకుని యాటిట్యూడ్గా నడుచుకుంటూ వస్తుంటే బాబు అందానికి రిపోర్ట్ పాపలు వచ్చిన పని మర్చిపోయి సొల్లు కార్చుకుంటూ చూస్తూ నిలబడ్డారు. హర్ష తనతో పాటు వాళ్ళ కోసం అరేంజ్ చేసిన చైర్స్లో కూర్చున్నారు. ఇక కూర్చోవడమే ఆలస్యం, మీడియా వాళ్ళు ప్రశ్నల వర్షం స్టార్ట్ చేశారు. ఇంత సడన్గా ప్రెస్ మీట్ ఎందుకు అరేంజ్ చేశారు సార్? అరేంజ్ చేయడానికి గల కారణాలు? మీ చెల్లెల పెళ్ళి నిశ్చయించారా? అందుకే మీడియా సాక్షిగా అనౌన్స్ చేయడానికి ప్రెస్ మీట్ పెట్టారా? లేక త్వరలో మీరు తండ్రి కాబోతున్నారా అని ఊపిరి తీసుకొనివ్వకుండా ప్రశ్నలు కురిపిస్తుంటే లాస్ట్ క్వశ్చన్కి అంజు హర్షని చూసింది. హర్ష అడిగిన రిపోర్టర్ని షార్ప్గా ఓ చూపు చూసి, కాస్త వెయిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. నేను పిలవగానే వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు, తిను నా భార్య, ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే అని చెబుతుంటే నార్మల్గా అయితే క్వశ్చన్స్తో చంపేస్తారు రిపోర్టర్స్. అక్కడ ఉన్నది మన హర్షబాబు కాబట్టి అతన్ని విసిగిస్తే తాట తీస్తాడు అని తెలుసు కాబట్టి సైలెంట్గా ఉన్నారు. ఏం చెబుతాడా అని. నా వైఫీ ఇప్పుడు మిడిల్ క్లాస్ అమ్మాయి కాదు, నా ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ ఆస్తి తనదే. ఆ ఆస్తిని ఎలా యూజ్ చేద్దామనుకుంటుందో తన మాటల్లోనే వినండి అనగానే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది హర్షని. ఏమైంది వైఫీ అలా చూస్తున్నావు చెప్పు అన్నాడు. మీరేం మాట్లాడుతున్నారు హబ్బీ, నాకేం అర్థం కావట్లేదు. అదే వైఫీ, నీ పేరు మీద ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ఆస్తిని ఏ రకంగా యూజ్ చేద్దామనుకుంటున్నావు? నాకేం తెలుసు హబ్బీ, మనకు కాబోయే పిల్లల కోసం అలాగే ఉంచుతాను అనింది. ఆమె ఆన్సర్కి హర్ష ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. పిల్లల కోసం నేను ఆలోచిస్తాను కానీ ముందు చెప్పు వైఫీ, నువ్వు ఒక్కరోజు సీఎం అయితే ఏం చేస్తావో చెప్పు అన్నాడు. అతని మాటలకి అయోమయంగా, ఆశ్చర్యంగా, షాకింగ్గా ఇంకేమైనా ఉంటే అవన్నీ మిక్స్ చేసి అన్ని ఎక్స్ప్రెషన్స్ చూస్తూ ఉంది అంజు. ఆమె ముఖ కవలికలకి నవ్వొస్తుంటే, చెప్పు వైఫీ, నువ్వు గనక సీఎం అయితే ఏం చేస్తావు అనగానే, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు హబ్బీ. అర్థం కాకపోవడానికి ఏం లేదు కానీ ఇప్పుడు చెప్పు, చూస్తా నీ టాలెంట్ ఏంటో. నా వైఫీ ఇన్నోసెంట్ వైఫీనా లేక షార్ప్నా అనగానే ఇక ఆలోచిస్తుంది అతని మాటలకి.
దొంగతనాలు జరగకుండా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తాను. వైన్స్ ఫిఫ్టీ పర్సెంట్ తీయిస్తాను. ఓల్డేజ్ హోమ్స్ తీయిస్తాను. ఏ ఒక్క పిల్లలు తల్లిదండ్రులని చూసుకోకపోయినా వాళ్ళని జీవిత ఖైదుగా శిక్ష వేయిస్తాను. అదేంటి మేడం అంత మాట అన్నారు? ఇవి పాసిబుల్ అవుతుందా? ఎందుకు అవ్వదు? నేను సీఎం అయితే డెఫినెట్గా పనిష్ చేస్తాను. డే కేర్ సెంటర్స్ తీయించేస్తాను. మరి జాబ్కి వెళ్ళే పేరెంట్స్ ఏం చేయాలి? జాబ్ మానేయాలి. హస్బెండ్ ఆర్ వైఫ్ మాత్రమే జాబ్ చేయాలి. ఇప్పుడు పిల్లల్ని చూసుకోకపోతే పెద్దయిన తర్వాత వాళ్ళని పిల్లలు చూసుకోవట్లేదు. ఇప్పుడున్న జనరేషన్లో ఖర్చులు మరీ పెరిగిపోతున్నాయి కదా మేడం. ఇద్దరు కష్టపడితేనే బ్రతకగలుగుతున్నాం అనగానే ఆగు అన్నట్లు చేయి చూపించింది. హర్ష అంజలి రెండో రూపాన్ని చూస్తున్నట్లు నవ్వుతూ అలాగే చూస్తూ ఉన్నాడు. ఇంకా ఏం చెబుతుందా అని. భర్త ఒక్కడు జాబ్ చేస్తే సరిపోతుంది, కాస్త ఖర్చులు తగ్గించుకుంటే ఈజీగా బ్రతికేయచ్చు. నెక్స్ట్ మన దేశంలో ఎక్కువ మంది పేదవాళ్లే దొంగలుగా మారుతున్నారు. సో అలా మారకుండా ఉండడానికి నేను కంపెనీ స్టార్ట్ చేసి అందులో వాళ్ళకి జాబ్లు ఇస్తాను. అప్పుడు మ్యాక్సిమం ఏ దొంగతనాలు జరగకుండా ఉంటాయి. ఆల్కహాల్కి అడక్ట్ అయ్యి ఫ్యామిలీస్ని పట్టించుకోవడం మానేస్తున్నారు. అలాంటి వాళ్ళని జనసంచారం లేని ప్లేస్కి తీసుకెళ్ళి ఆల్కహాల్ మొత్తం బ్యాన్ చేయించి అగ్రికల్చర్ చేయిస్తాను. టెన్ ఇయర్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఆల్కహాల్ ముట్టుకోకుండా చేయించి కంప్లీట్గా మానేసిన తర్వాత వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పి లైఫ్ టైం రాయల్గా బ్రతికేలా ఓ జాబ్ ఇప్పిస్తాను. ఈ మధ్యలో స్కూల్ ఫీ కట్టడానికి చాలా కష్టపడుతున్నారు పేరెంట్స్. సో స్కూల్ ఫీని ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తాను. అమ్మాయిలకి రక్షణగా కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తాను. అమ్మాయిలకి ఒక్క అన్యాయం జరిగిన వాడిని అక్కడికక్కడే ఉరి తీయిస్తాను. నిర్మానుష్యమైన ఏరియాలలో సీసీటీవీ ఫుటేజ్, పోలీస్ బలగాలని సెక్యూరిటీ పెడతాను అని ఒక్కోటి చెబుతున్న అంజలిని అలాగే చూస్తూ ఉండిపోయాడు హర్ష. నిజంగా అంత బ్రాడ్గా ఆలోచిస్తుందనుకోలేదు. ఒక్కోటి వింటున్న మీడియా వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఇక ఆమె చెప్పే ఒక్కో మాటని బ్రేకింగ్ న్యూస్గా ఛానల్ వన్ టు టెన్ వరకు మోత మోగిపోయేలా ఇస్తుంటే ఇక్కడ అంజలి పేరెంట్స్ తను చెప్పే మాటలు విని ఆశ్చర్యపోతున్నారు. తన కూతురు ఇలా మాట్లాడుతుందని అస్సలు అనుకోలేదు. వాళ్ళు అంజలి క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఒక్కొక్కరు నోరు తెరుచుకొని మరీ వింటున్నారు. ఇక అంజలి చెప్పిన మాటలని గాలికి వదిలేయకుండా తను ఏం చెప్పిందో ప్రతి ఒక్కటి పేపర్ రూపంలో సైన్ చేసి ఏ రూల్స్కి ఎంత డబ్బు కావాలో గవర్నమెంట్ నుండి పర్మిషన్ తీసుకొని మరీ మీడియా సాక్షిగా హామీ ఇస్తూ పేపర్ రూపంలో సైన్ చేసింది అంజు. ఇక ప్రెస్ మీట్ కంప్లీట్ అవ్వడంతో చిన్నగా పార్టీ కూడా అరేంజ్ చేశాడు హర్ష.
ఇప్పుడు అంజలి భాటియా అంటే ఒక అమాయకమైన పక్షి కాదు, వెరీ ఇంటెలిజెంట్ ఫెలో అని బాంబే మొత్తం తెలిసిపోయింది. అసలు ఏంటి హబ్బీ సడన్గా ఈ ప్రెస్ మీట్ ఏంటి? మీరిలా నన్ను మాట్లాడించడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. నీ గట్స్ అందరికీ తెలియాలిగా వైఫీ. అలాగని ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారా? అలా అని కాదు, నీ పేరు మీద సోషల్ సర్వీస్ చేయాలని నా ఆశ. సో ఆ ఆశని ఇప్పుడు నెరవేర్చుకున్నాను అంటున్న అతని మాటలకి విచిత్రంగా చూస్తూ ఉంది. ఇందులో ఆశ్చర్యపోవాల్సిందేమీ లేదు, కానీ రేపు ఊర్లోకి వెళ్తున్నాం వైఫీ అనగానే ఊర్లోకి? ఏ ఊర్లోకి? మా గ్రానీ అత్తారింటికి. అవునా, ఎక్కడా? పాలి. మన ఇంటి దైవం అయినటువంటి దుర్గా అమ్మవారి కళ్యాణం చేయిస్తున్నాం. ఇంత సడన్గా ఎందుకు హబ్బీ? చాలా రోజుల నుండి మనసేం బాగుండట్లేదని గ్రానీ వెళ్దామని పట్టుబడుతోంది. తన కోరికని కాదనడం నాకు ఇష్టం లేదు. సో వెళ్దాం, అన్నీ సర్దు. ఓకే హబ్బీ అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాక్కొని గోడకి లాక్ చేస్తూ ఎక్కడికి వెళ్తున్నావు వైఫీ? రేపు మార్నింగ్ వెళ్తాం కదా హబ్బీ, బట్టలు సర్దుదామని అనింది అతని చూపులకి తడబడుతూ. ఏమైంది వైఫీ అలా అయిపోతున్నావు? మీరిలా చూడకండి హబ్బీ, నాకు టెన్షన్ వచ్చేస్తుంది అంటున్న ఆమెని నడుం పట్టి దగ్గరికి లాక్కొని, నా వైఫీ ఇన్నోసెంట్ వైఫీ అనుకున్నా, బట్ వెరీ ఇంటెలిజెంట్ వైఫీ అని ఇప్పుడే తెలిసింది అంటున్న అతన్ని అలాగే చూస్తూ, నేను ఇన్నోసెంట్ వైఫీనే, మీరే ఇంటెలిజెంట్గా మార్చారు అనింది. నా వైఫీకి ఈ మధ్యలో మాటలు కూడా బాగా వస్తున్నాయే అంటూ ఆమె చెవి కొరికాడు. అన్నది నొప్పికి. వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మీకెందుకు కోపం వచ్చింది? నాకెందుకు కోపం వచ్చింది? బాగానే మాట్లాడానుగా. అదే వాళ్ళు నేను ప్రెగ్నెంట్నా అని అడిగారు కదా దానికి అంటున్న ఆమె కళ్ళు కిందకి వాలిపోతుంటే చుబుకం పట్టి పైకంటూ ఆ శుభవార్త నీకు వినాలని ఉందా అంటున్న హర్ష మాటలకి సిగ్గు ముంచుకొస్తుంటే పెదవులు వణుకుతున్నాయి, బుగ్గలు ఎరుపెక్కాయి. ఆమె అలా సిగ్గుపడుతుంటే ఆమె అందం ఇంకా రెట్టింపయి కనిపిస్తుంది. వణికే పెదవులని చూసి కింది పెదవిని అతడి రెండు పెదవుల మధ్యలో నలిపేస్తూ, చెప్పు వైఫీ, ఇలా చెప్పకుండా సిగ్గుపడుతుంటే నాకెలా అర్థమవుతుంది? మీరు నన్ను టీజ్ చేస్తున్నారు కదా? లేదు వైఫీ, అడుగుతున్నాను చెప్పు. మీరు అడిగిన క్వశ్చన్ ఏ అమ్మాయి అయినా చెప్పదు హబ్బీ, తన సిగ్గుతోనే అర్థం చేసుకోవాలి అని కళ్ళు గట్టిగా మూసింది. అతనికి తెలుసు ఆమె కూడా అతడితో దూరం ఉండాలని లేదు అని, బట్ పరిస్థితులు అనుకూలించట్లేదు. సారీ వైఫీ, నిన్ను వెయిట్ చేస్తున్నందుకు అంటూ మెడపై ముద్దు పెట్టాడు. అతన్ని గట్టిగా హత్తుకుంది అంజు. ఆమెను అమాంతం ఎత్తుకుని బాల్కనీలో దింపి విజిలేశాడు. వెంటనే పెద్ద పెద్ద రెడ్ కలర్ బెలూన్స్తో కలర్ఫుల్ బ్లాస్టింగ్స్తో ఒక ఫ్లెక్సీ మీద అంజు హర్ష వెనుక నుండి హత్తుకున్న pick pi I love you wifey అని పెద్ద పెద్ద అక్షరాలతో ఆమెను సర్ప్రైజ్ చేశాడు హర్ష. అది చూస్తున్న అంజలి కళ్ళు పత్తికాయలయ్యాయి. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు ఆ క్షణం. ఆమె కన్నీళ్లు అతడి ఛాతిని అభిషేకిస్తున్నాయి. సంతోషంతో మనసు ఉరకలు వేస్తుంది. I love you too hubby, love you so much. ఈ చెయ్యి ఎప్పటికీ మిమ్మల్ని వదలదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఈ కాళ్ళు మీ వెంటే నడుస్తాయి. ఈ చూపు మీకోసమే చూస్తూ ఉంటుంది. ఈ బ్రెయిన్ మీ గురించే ఆలోచిస్తుంది. ఈ హార్ట్ మీకోసమే కొట్టుకుంటుంది అని చెప్పి గాఢంగా హత్తుకుంది. అయినా తనివి తీరట్లేదు ఆమెకి. ఏం చేస్తుందా అని అలాగే చూస్తూ ఉండిపోయాడు హర్ష. అతడి షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తుంది. అలాగే చూస్తూ ఉన్నాడు. అతడి షర్ట్ లోపల ఉన్న బేర్ బాడీ ఆమెకు గోల్డెన్ కలర్లో కనిపిస్తుంటే క్షణం ఆగక అతడిని షర్టు లోపల నుండి అతడి వీపు మీద చేతులు బిగిస్తూ అతడి గుండెలపై తలపెట్టుకుంది అంజు. ఆమె తల నిమురుతూ తలపై ముద్దు పెట్టాడు హర్ష. నా మీద కోపం పోయిందా హబ్బీ అనింది. ఆమె నడుము అతని చేతిలో ఆల్రెడీ బందీ అయి ఉండడంతో ఆమె అడిగిన క్వశ్చన్కి సర్రుమంది బాబుకి. వెంటనే నడుంపై రెడ్ పెయింట్ వేశాడు. అంత గట్టిగా గిల్లేసరికి ఏడుపు మొహం పెట్టింది అంజు. నువ్వు చేసిన పనికి కోపం పోదులే వైఫీ, భద్రంగా నా గుండెల్లోనే ఉంది అన్నాడు. ఆ మాటకి నోరు తెరుచుకుని చూస్తూ ఉంది అంజు. అలా తెరిచిన నోటిని అతడి పెదవులతో మూసేశాడు. ముద్దో ముద్దో అని ఏడ్చావుగా, ఇప్పుడు ఇస్తున్నాడు, ఏడవకుండా తీసుకో. ముప్పై నిమిషాలు ఆమె పెదవులపై కోపాన్ని ప్రేమని మిక్స్ చేసి ప్రేమతో పెదవులని జుర్రుకుంటూ ఇంకోవైపు కోపంతో కింది పెదవిని కసుక్కున కొరికాడు. అలా పై పెదవిని కింది పెదవిని మార్చి మార్చి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసి నాలుకపై అతడి పంటిఘాట్లు గుర్తుగా ఇచ్చి బ్లడ్ ఉప్పగా తగులుతుంటే సైడ్ స్మైల్తో ఆమె అవస్థకి పెదవులు వీడి ఆమెను చూశాడు. అంత నొప్పిని ఇచ్చినా కానీ అతడి ప్రేమ మైకంలో మునిగిపోయింది. దీన్ని పిచ్చి అంటారో వెర్రి అంటారో నాకు మాత్రం అర్థం కావట్లేదు. ఓసై అంజు, వాడి పిచ్చి నీకు బాగా ఎక్కిందే. నేను జుట్టు పీక్కోవాలి ఇక్కడ. ఆమెను అలా చూస్తున్న హర్ష, ఇంత పిచ్చిగా ప్రేమించడం నీకు మాత్రమే సొంతం వైఫీ. నేను ఎంత హర్ట్ చేస్తున్నా నీకు కోపం రావట్లేదా? కనీసం బాధ కూడా లేదు హబ్బీ. మీరు ఏం చేసినా నాకు నచ్చేస్తుంది. ఒక దూరం తప్ప ఆ దూరాన్ని దగ్గరికి రాకుండా దూరం చేసేస్తాను అనింది చాలా ఇంటెన్స్డ్గా. ఆమె మాటలకి నవ్వుతూ అతడి తలతో ఆమె తలని ఢీకొట్టాడు హర్ష. ఇంత పెద్ద అప్డేట్ ఇచ్చాను, కామెంట్స్ ఇవ్వకపోతే రేపు స్టోరీ ఇవ్వను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for listening.